মন রে কৃষিকাজ জানো না, মন রে কৃষিকাজ জানো না। এমন মানব জমিন রইল পতিত, আবাদ করলে ফল তো সোনা। মানব জমিন রইল পতিত, আবাদ করলে ফল।
అబ్బా, కాళీమాత గుడి దగ్గర నుంచి రాంప్రసాద్ సేన్ గారి కృతులు ఎంత బాగా వినిపిస్తున్నాయో.
కమలా, కమలా,
ఆ వస్తున్నానండి. ఏంటో యజమాని వారు ఇవాళ త్వరగానే గృహం చేరుకున్నారు.
పని కల్పించడానికి కూడా ఈ తెల్లవారు ఇష్టపడడం లేదు. పొట్ట నింపుకోవడానికి ఈ అరకొర చదువు చాలదాయే. విదేశీయులతో వీధిలో బానిసత్వం, స్వదేశీయులతో సమాజంలో చులకన భావం.
ఈ సమాజం ఎప్పుడూ ఉండేదే కదండి, మళ్ళీ మళ్ళీ తలుచుకుని బాధపడటం ఏం లాభం చెప్పండి?
లాభ నష్టాల గురించి కాదు నా బాధంతా, మన వ్యతగతులు ఇలా కడవరకు కూడా సాగిపోవాల్సిందేనా అని.
మీరు అనేది ఆ విదేశీయుల పాలన గురించా?
కాదు, స్వదేశీయుల హేళన గురించి.
అదేంటండి ఎలా మాట్లాడుతున్నారు? మీకు ఎవరేమైనా అన్నారా?
ఎవరు ఏమనేదేముంది, నాలో నేనే మదనపడుతున్నాను.
మీరు బాధపడకండి, మాకు బాధించకండి. రండి మజ్జిగ తీసుకోండి. అమ్మా తులసి, నాన్నగారికి మజ్జిగ ఇవ్వమ్మా.
ఆ వస్తున్నానమ్మా. కమలా,
ఏమండి పిలిచారా?
ఆ మన తులసికి
ఆ తులసికి
వివాహం జరిపించేద్దాం, మన దగ్గర బంధువులే అడుగుతున్నారు.
ఆ దానికి ఇప్పుడే మనం ఎందుకండి? ఏమిటి ఈ క్షణికకాల నిర్ణయం?
క్షణికకాల నిర్ణయం కాదు, దీర్ఘకాల ఆలోచన ఫలితం.
చూడండి, పెండ్లి అంటే ఎలా ఏడుస్తుందో.
ఏం చేస్తాం, ఒక్కగానొక బిడ్డ అని మనువునివ్వకుండా ఆపగలమా?
పట్టుకుంటా, జూమ్ చేస్తారు.
మనసు నెరిగి మాట్లాడమంటున్నాను. తనకి చదవాలని ఉన్నా, మీకు చదివించాలని ఉన్నా, బాలికా విద్యని ప్రోత్సహించేది ఈ సమాజం ఆ ముచ్చట ఎలాగో తీర్చలేదు.
ఇదిగోండి.
కనీసం మీ బాల్యాన్నైనా అనుభవించని.
అవునయ్యా,
ఆలోచించండి, అమ్మాయి చెప్పిన దాంట్లో తప్పేముంది?
తప్పులు అప్పులు చూస్తే అప్పులు ఎలా తీర్చగలం? ఎప్పటికీ ఆంగ్లేయులు విధించిన సుంకాలు తీర్చలేక పస్తులుంటున్నారు. పాప నాకు ఇంటికి ఇస్తే వచ్చే కన్యాశుల్కంతో పాత అప్పులు తీర్చి కొత్త అప్పులతో కడుపు నింపుకోవచ్చు.
మేమంటే నిరక్షరాస్యులం, మీరెంతో కొంత అక్షరాస్యులే కదా, మీకు తెలియంది కాదు. మీ నిర్ణయాన్ని విరమించుకోమని వేడుకుంటున్నాను.
అవునయ్యా, తమరు కన్యాశుల్కం వస్తుందని నా బాల్యాన్ని బలివ్వకండి.
ఆలోచించండి, అమ్మాయి వయసు కేవలం పదేళ్లే.
నేను నిన్ను వివాహం ఆడినప్పుడు కేవలం నీ వయసు ఐదేండ్లే, మరిచితివా?
బాల్య వివాహాల వల్ల ఎన్నో అనర్థాలు మన విషయంలో ప్రత్యక్షంగా చూశారు. ఇప్పటికే ఐదుగురు పిల్లలు పోయాక ఈ శిశువు మిగిలింది. ఆ దైవ కృపతో నేను మిగిలే ఉన్నాను.
నీ శకనాలు ఆపి నీరు తీసుకురా.
ఇది లైవ్ అండి, ఎంత వస్తుందా లైవ్లో?
శకునాలు కావయ్యా, సూచనలే అంతా.
ఆడవారికి ఇప్పుడే ఇన్ని మాటలు, చదవనిస్తే మాటలు కోటలు దాటుతాయి. అందుకే స్త్రీ విద్యను నిషేధించారు.
విజ్ఞానులు మీరు కూడా స్త్రీ విద్య నిషేధాన్ని సమర్థిస్తారా?
సతీమణిని తిరస్కరించినా పర్వాలేదు, సమాజాన్ని తిరస్కరిస్తే శిరస్సు తీసేస్తారు.
నాకు మాత్రం ఈ వివాహం వద్దు, రద్దు చేయండి.
అయ్యనే ఎదిరిస్తావా? నీ మద్దతు వల్ల అది అలా తయారవుతుంది.
ఎందుకయ్యా అలా కలబడుతున్నావు?
ఎవరు మీరు? మా కుటుంబ వ్యవహారాల్లో తలదూర్చకండి.
మనందరిది ఒకటే కుటుంబం, సమైక్య భారత కుటుంబం. ఎవరి సమస్య అయినా అది అందరి సమస్యగా పరిగణించాలి. అమ్మాయిని ఎందుకలా బాధిస్తున్నారు?
మీరెవరో కానీ కావాల్సిన వారిలాగే ఉన్నారు.
దారిని పోయే వాళ్ళందరూ ఈవిడ ఈవిడకి బంధువులే.
బంధువే అనుకుంటారు, ఆపద్బాంధవుడే అనుకుంటారు. మీ సమస్య నెరగడం సాటి మనిషిగా నా బాధ్యత. నా పేరు Raja Ram Mohan Roy అంటారు, BRAHMA samaj స్థాపకుణ్ణి. మీరు చదువుతున్న సంవాద్ కౌముది పత్రికా స్థాపకుణ్ణి నేనే.
క్షమించండి, మీ రాక మాకు మహాభాగ్యం. మీరు మీ పత్రిక అంటే నాకు చాలా ఇష్టం. మీ చొరవతో సతీ సహగమనాన్ని బెంటికి రద్దు చేయడం చాలా గొప్ప విషయం. కానీ విదేశీ ఆంగ్ల విద్యను మన భారతీయులపై బలంగా రుద్దడం చాలా మందికి నచ్చలేదు.
ప్రారంభంలో మంచి మందికి నచ్చదు, కాలక్రమేణా దాని ఫలితాలు బాగుంటాయి.
సతీ నిర్మూలన ప్రయత్నంలో మీకు ధన్యవాదాలు.
మీ ఆలోచన నుండి పుట్టిన వాణ్ణే నేను. నువ్వు, నేను, వారు వేరు కాదు, మనందరి తీరు ఒక్కటే. సతీ లేని ఆధునిక భారత నిర్మాణం, మూఢనమ్మకాలు లేని భారతం, విజ్ఞాన శాస్త్ర అభివృద్ధి కాంక్షించే అఖండ భారతం. మీ అన్నీ తెలిసిన వారు అయినా కూడా మీ పసిపాప బాల్యాన్ని బలి చేస్తున్నారు. తప్పు కదా. ఒక్క రాజారాం మాత్రమే సామాజిక సంఘ సంస్కర్త కాదు, ప్రతి ఒక్కరూ బాధ్యత నెరగాలి, రాజారాంలా ఎదగాలి. బాల్య వివాహాల వల్ల ఎన్ని అనర్థాలో తెలుసా? పరిణితి చెందని వయసులో కుటుంబ బాధ్యతలు మోయలేక పక్వానికి రాని శరీరంతో గర్భం దాల్చి ప్రసవ సమయంలో మరణించేవారు ఎందరో ఉన్నారు. మన బ్రహ్మ సమాజంలో చేరండి, మన సిద్ధాంతాలను పలువురికి పంచండి, బాల్య వివాహాలను, మూఢ నమ్మకాలను నిర్మూలించండి. ఇవి కూడా మన భారత అభివృద్ధికి ఆటంకాలే. ఈ సామాజిక రుగ్మతలు ఈనాడే కాదు, భవిష్యత్తు తరాలకు కూడా ఇంకా మిగిలే ఉంటే మన భారత జాతికే ప్రమాదం. ఈ సామాజిక రుగ్మతలను సమాజంలో కోకటి వేలతో సహా పెకిలించే బాధ్యత మనందరిది. బాల్య వివాహాలు వద్దు, బాలికల చదువులే ముద్దు.
మీ సందేశం మమ్మల్ని రోమాంచితం చేసింది. మూతలు పడిన మా జ్ఞాన నేత్రాలను తెరిపింది. మీ అడుగుజాడల్లో మేము కూడా నడిచి మనందరి మనందరి ఆశయం నెరవేర్చుకోవడానికి అహర్నిశలు శ్రమిద్దాం. అభివృద్ధి పదంలో మన దేశాన్ని నడిపిద్దాం. జై రాజారాం, జై భారత్.
జై రాజారాం, జై భారత్.